అత్యున్నతమాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ, ఈరోజు మీకు మంచి శుభవార్త. దేవుడు నాకు 19వ తారీఖు శనివారం రోజు దేవుడు చెప్పాడు, మరి రోగములతో జనాలు ఎక్కువైపోయి బాధలు పడుతున్నారు, క్యాన్సర్లతో బాధలు పడుతున్నారు, నువ్వు ఉపవాసం ఉండి రోగులందరి కోసం ప్రార్థన చేయాలని చెప్పినాడు శనివారం. ప్రభువా సరే ప్రభువా అని ఒప్పుకున్నాను. చక్కని ఆలోచనతో ఆయన చెప్తా ఉన్నాడు, మెల్లని స్వరంతో, రోగులందరూ నశించిపోతున్నారు, రోగుల కోసం నువ్వు ప్రార్థన చేయాలి అన్నాడు. తండ్రి నేను చేస్తాను ప్రభువా అని దేవుని సన్నిధిలో అప్పుడే వెంటనే ఆయనకి లోబడి ఒప్పుకున్నాను. కాబట్టి నేను ఈరోజు రోగులందరి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాను. భయంకరమైన రోగాలతో బాధపడుతున్న అందరికీ కూడా ఈరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క ప్రార్థనలో మీరు కళ్ళు మూసుకొని మోకరించేవారైతే మోకరించి ఏకీభవించవచ్చు. చాలా మరి అనారోగ్య సమస్యలు ఉన్నవారైతే కూర్చొని ప్రార్థన, అవును తండ్రి స్వస్థపరుచు తండ్రి అని ఏకీభవిస్తూ మరి ఉండండి. దేవుడు అద్భుతమైన రీతిలో డాక్టర్కి ఏ రిపోర్ట్ ఇచ్చినాడో డాక్టరు అది తిప్పి రాయగలడు దేవుడు. మన దేవుడు గొప్ప దేవుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు కదా. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. మన దేవుడు గొప్ప దేవుడు, సజీవుడై ఉన్నాడు కాబట్టి ఆయన స్వస్థపరుస్తాడు. ఈరోజు హాస్పిటల్కి డబ్బులు లేక బాధపడుతున్నావా? ఈరోజు నీ దేవుడు చూడు, ఈరోజు నేను స్వస్థపరుస్తాను, నువ్వు ప్రార్థన చేస్తాను దేవుడు నాకు స్పష్టంగా చెప్పినాడు కాబట్టి నేను ఈరోజు ప్రార్థన చేస్తున్నాను. నమ్మండి, విశ్వసించండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రోగం నుండి, క్యాన్సర్ నుండి మీరు విడుదల కలగబోతున్నారు. అయితే నమ్మండి, విశ్వాసం ఉంచి ఆ ప్రార్థనలు ఏకీభవించండి. కడసి వరకు ఒక 20 నిమిషాలు ఉంటుంది ఈ యొక్క వీడియో చూడండి, అద్భుతాలు పొందుకుంటారు మీరు. మీరే సాక్ష్యాలు చెప్తారు. మరి ఫోన్లు చేసి మీరే సాక్ష్యం చెప్పాలి. కుదరని రోగాలు ఇంకా రేపు నువ్వు ఇంకా 3 రోజులు, 4 రోజులు, లేదంటే ఒక నెల లోపల మీరు చనిపోతావని డాక్టర్లు చెప్పి ఉన్నారు కదా, దేవుడు నీకు మరలా ఆయుస్సునిచ్చే మాదిరి దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. స్పష్టంగా చెప్పినాడు, రోగుల కోసం ప్రార్థన చేయ, వాళ్ళందరినీ స్వస్థపరుస్తానని. భయంకర రోగాలతో బాధపడుతున్నారు కదా, వాళ్ళందరి కోసము ప్రత్యేక ప్రార్థన. దేవుడు మిరకల్స్ చేయబోతున్నాడు. ఆయన చెప్తే ఖచ్చితంగా చేస్తాడు. నేను ఇన్ని రోజులు ఎందుకు చేయలేదే, మరి చేయలేదే, కానీ ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే దేవుడు నాకు శనివారం 19వ తారీఖు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, రోగుల కోసం నువ్వు ప్రార్థన చేయి అన్నాడు. ఉపవాసం ఉండి ఈరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను అందరి కోసం దేశంలో. ఆయన మాట వినుకుంటే ఎట్లా? ఆయన మాట శ్రద్ధగా వినాలి. అందుకే మమ్మల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. కాబట్టి నేను మీ అందరి కోసం, దేశంలో ప్రతి ఒక్కరి కోసం, సంఘస్థుల కోసం, ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో అందరి కోసం కూడా నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ఏకీభవించండి. ఎవరైతే మరి ఏకీభవిస్తారో, ఈ వీడియో చూసి ఆమెనంటారో, వాళ్ళ జీవితంలో కుదరని రోగాలు కూడా, రేపు మరణిస్తావని డాక్టర్ సెలవిచ్చినా కూడా అద్భుతమైన రీతిలో నీకు ఆయుస్సును పొడిగించి దేవుడు ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. నమ్ము, విశ్వసించు, అద్భుతం చేయబోతున్నాడు దేవుడు. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుని అందరూ కూడా ఏకీభవించండి. ప్రార్థన చేస్తున్నాను రోగుల కోసం, అందరి కోసం ప్రత్యేకమైన ప్రార్థన. ఓన్లీ రోగుల కోసం మాత్రమే నేను చేస్తున్నాను. దేవుడు చెప్పాడు కాబట్టి నేను చేస్తున్నాను. వినండి, నమ్మండి, విశ్వసించండి.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు కోటాది కోట్ల స్తోత్రం వందనాలు అయ్యా. ఈ రోజు నాయన ప్రభా, మరి శనివారం నాతో చెప్పావు, రోగుల కోసం ఉపవాసం ప్రార్థన చేయమని. ప్రభా, ఇదిగో ఈ రోజు నాకు నాయన మంచి అవకాశం దొరికింది ఉపవాసం ఉండడానికి, ప్రార్థించడానికి. ప్రభా, మీరు ఎవరి కోసం నేను నాయన ప్రభా, ఎవరెవరి కోసం, ఏ ఏ రోగాల కోసం ప్రార్థిస్తున్నానో వాళ్ళందరూ కూడా నాయన ప్రభా, మీ మాట ప్రకారం స్వస్థపరచండి ప్రభా. నువ్వు నాయన సెలవిచ్చావు కదా ప్రభా, నేను స్వస్థపరుస్తున్న ప్రార్థన చేయమన్నావు ప్రభా. ఈ ప్రార్థన అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలి. రోగులందరినీ కూడా స్వస్థపరిచి సంతోషంగా ఉండాలి ప్రభా. నాయన తండ్రి, మీ నామాన్ని ఘనపరిచేవారుగా ఉండాలి సాక్ష్యాలతో తండ్రి. గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నా మంచితనం ఏమాత్రం కాదు నాయన, మీ పని చేయాలి ప్రభా. మీరు చెప్పినారు కాబట్టి నేను ఒప్పుకొని చేస్తున్నాను. మీ నామానికి మహిమ కలగాలి ప్రభా. నాయన, ఈ యొక్క ప్రార్థన ద్వారా ఎవరు మరణ పడకలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా నువ్వు స్వస్థపరచబోతున్నందుకు నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యం గాన ప్రతి గానాలతో పొగడబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు కోటాది కోట్ల స్తోత్రం వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ సమయంలో నాయన ప్రభా, ఎక్కడ అనారోగ్య సమస్యల్లో బాధపడుతున్నారు ప్రజలు నాయన తండ్రి, ఇదిగో నాయన, మొదటిగా నాయన ప్రభా, బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న అందరినీ కూడా నాయన మీ గాయపడిన హస్తాలతో ముట్టండి ప్రభా. స్వస్థపరచు యెహోవా నేనన్నావు కదా నాయన ప్రభా. ఆ బ్రెయిన్ ట్యూమర్ని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి ప్రభా, స్వస్థపరచండి అయా. రెండోదిగా నాయన, మానసిక వ్యాధులతో బాధపడుతున్న అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో మానసిక వ్యాధులతో నాయన ప్రభా, వాళ్ళ జ్ఞానం తప్పిపోయిన నాయన ప్రభా, మెంటల్‌గా ప్రవర్తిస్తున్న వాళ్ళందరినీ కూడా నాయన మీ గాయపడిన హస్తాలతో ఈ సమయంలో ముట్టండి తండ్రి. ఈ సమయంలో ముట్టు ప్రభా నాయన, మీ గాయపడిన హస్తాలతో ముట్టండి, మీ పరిశుద్ధ హస్తంతో ముట్టి స్వస్థపరచండి తండ్రి. మీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన ప్రభా. తండ్రి, మీకు సమస్తము సాధ్యం ప్రభా నాయన తండ్రి. ప్రభా, మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటాం నాయన. ఈ సమయంలో ఎవరైతే నాయన గుండె నొప్పితో బాధపడుతున్నారో నాయన, వాళ్ళందరినీ కూడా నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి తండ్రి నాయన. చిన్న వయసులో నాయన మరణిస్తున్నారు. యేసు క్రీస్తు నామములో ఆ గుండె ప్రాబ్లం నుంచి విడిపించండి. ఆ గుండె నొప్పుల నుంచి, హార్ట్ ప్రాబ్లం నుంచి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. మంచి ఆరోగ్యమును, ఆయుస్సును పొడిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇప్పుడే అట్టి వారు ఎవరైతే ఉన్నారో మీ గాయపడిన హస్తాలతో ముట్టండి ప్రభా, స్వస్థపరచండి తండ్రి నాయన. ప్రభా, మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు అయ్యా తండ్రి. నువ్వు నిజమైన దేవుడు, ప్రార్థన ఆలకించే గొప్ప దేవుడు తండ్రి. అయా, మీకు స్తుతులు, స్తోత్రాలు నాయన ప్రభువా. అయా, ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉన్న వారిని కూడా నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయం అట్టి వారిని కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి నాయన. బలమైన దేవుడు తండ్రి నాయన ప్రభువా. ప్రభు, అట్టి వారిని జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచు తండ్రి నాయన ప్రభువా. అయా, మీకు స్తుతులు, స్తోత్రం నాయన ప్రభా తండ్రి. ఇదిగో నాయన ప్రభా, వెనక నాయన ప్రభా, మెడ నరాలు, అయా నాయన భుజముల పైన ఆయా నొప్పులతో బాధపడుతున్న అందరూ కూడా ముట్టండి, స్వస్థపరచండి ఈ సమయంలో నాయన తండ్రి. మరి ఈపులో నొప్పి, ఆయాసంతో బాధపడుతున్న అందరూ కూడా నాయన ఇప్పుడు మీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచండి ప్రభా, స్వస్థపరచండి నాయన, స్వస్థపరచండి. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన ప్రభా.
ప్రభా, మీ లేఖనాలు ఎంతో నాయన అద్భుతమైన రీతిలో సెలవిస్తున్నాయి ప్రభా తండ్రి. అయ్యా, నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనంలో నాయన తండ్రి, నా మాటలు జాగ్రత్తగా విని మీరు నాయన ఆజ్ఞలు కట్టడలను అనుసరించి నడుచుకుని యెడల, ఇదిగో ఐగుప్తులో కలిగినటువంటి కఠినమైన రోగాల నుంచి నిన్ను విడిపించి నేను స్వస్థపరుస్తానన్నావు. నేను స్వస్థపరిచే యెహోవా నేనే వాగ్దానం చేసినావు తండ్రి నాయన. ప్రభా, మీ గాయపు హస్తాలతో ముట్టండి ఈ సమయంలో తండ్రి. రోగులు ముట్టండి ప్రభా. మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా. ఆ వెర్త్ ప్రాబ్లం విడిపించండి. మెడ నరాలు అయినా భుజాల పైన నొప్పులతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి ప్రభా. ఈపులో నొప్పితో ఆయాసంతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి, స్వస్థపరచండి. రెండు రెక్కల సందున నొప్పితో బాధపడుతున్న అందరిని కూడా ఇప్పుడే మీ గాయపు హస్తాలతో ముట్టండి ప్రభా. యేసయ్యా, మీరు ముట్టండి ప్రభా నాయన. స్వస్థపరచు యెహోవా నేనన్నావు తండ్రి. అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అంటున్నా ప్రభా, మీకు అసాధ్యమైంది ఏది? ఇప్పుడే నాయన ఆ రోగంతో బాధపడుతున్న స్వస్థత కలుగునుగాక యేసు నామములో తండ్రి. ప్రభా, మీకు స్తుతులు స్తోత్ర వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన తండ్రి. అలాగే నాయన ప్రభా, కడుపులో ప్రాబ్లమ్స్, అయా రెండు కిడ్నీలు చెడిపోయిన ఆయన ఎంతో నాయన ప్రభా, అయా అదిగో నాయన ప్రభా, దినము నాయన డయాలసిస్ 2-3 రోజులకు ఒకసారి డయాలసిస్ చేస్తున్న వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ గాయపు హస్తాలతో ముట్టండి, నూతన కిడ్నీలు దయచేయండి ప్రభా అట్టి వారికి తండ్రి. ఎవరైతే ఈ కిడ్నీలు చెడిపోయి బాధపడుతున్నారో ప్రభా, అట్టి వారిని ఇప్పుడే నాయన నూతన కిడ్నీలు దయచేయమని అడుగుతున్నాం ప్రభా. మీకు అసాధ్యమైంది ఏది లేదు, మమ్మల్ని సృష్టించిన దేవుడు కదా ప్రభా నాయన. అయా నీకు నాయన నూతన కిడ్నీలు దయచేయండి ప్రభా అట్టి వారికి తండ్రి. అలా కిడ్నీ స్టోన్స్ ఎవరైతే బాధపడుతున్నారో అట్టి వారిని కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. స్వస్థత కలుగునుగాక యేసు నామములో తండ్రి నాయన ప్రభా. నేను స్వస్థపరచు యెహోవా నేనన్నావు తండ్రి. ఆ కిడ్నీ స్టోన్స్ కరిగిపోనుగాక తండ్రి. అది యూరిన్‌లో కొట్టుకొని రావాలి తండ్రి యేసు నామములో బయటికి తండ్రి. ప్రభా, మీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన, విశ్వాసంతో నమ్ముచున్నాను తండ్రి. పరమ తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయా ఉపవాస ప్రార్థన ఆలకించే దేవుడు కదా ప్రభా. అయా ఉపవాస ప్రార్థన ద్వారా సమస్తం సాధ్యమని చెప్పి సెలవిస్తున్న లేఖనాలు ప్రభా తండ్రి. కనికరించిన నాయన ప్రభా. యేసయ్యా, కరుణ చూపించండి, కనికరించండి, స్వస్థపరచండి తండ్రి నాయన ప్రభా. అయా నాయన ప్రభా, మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా. అయా కిడ్నీ స్టోన్ కరిగిపోవాలి నాయన తండ్రి. ఆయా కడుపులో ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. స్వస్థత కలుగును గాక తండ్రి నాయన ప్రభా. అయా సమయానికి ఆహారం తినడానికి సహాయం చేయండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా నాయన తండ్రి. ప్రభా, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా. అలాగనే కడుపులో గడ్డలు, ఎంతమంది కడుపులో గడ్డలతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచండి యేసు నామములో. ప్రభా, మీకు అసాధ్యమైనది ఏది లేదు. నీ యొద్ద నుంచి సర్వ రోగం నుంచి నేను విడిపిస్తాను వాగ్దానం చేసిన దేవుడు తండ్రి. నువ్వు నమ్మదగిన దేవుడు ప్రభా నాయన తండ్రి. ప్రభా, కడుపులో గడ్డలతో నాయన, ఆయా క్యాన్సర్ గడ్డలు నేను ఎవరికైతే డాక్టర్లు సెలవిచ్చున్నారో ఇప్పుడు ఆ క్యాన్సర్ గడ్డలు యేసు నామములో కరిగిపోవును గాక, యేసు నామములో అవి పగిలిపోవును గాక తండ్రి. స్వస్థత కలుగును గాక. ఎవరైతే నాయన క్యాన్సర్ గడ్డలతో బాధపడుతున్నారో యేసుక్రీస్తు నామములో అట్టి వారిని స్వస్థపరచండి ప్రభా నాయన తండ్రి. డాక్టర్ ఆపరేషన్ చేస్తే మేము చెప్పలేమంటున్నారు ప్రభా, 100% చెప్పలేము మేము, ఏమైనా అవచ్చు అంటున్నా. కానీ నువ్వు గొప్ప దేవుడు, ఆయుష్ను పొడిగించే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే గొప్ప దేవుడు తండ్రి. ఆ క్యాన్సర్ గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారో తండ్రి, అయా బాగా నాయన ఒకప్పుడు బాగా మరి పుష్టికరంగా ఉన్నారు, ఇప్పుడు సన్నగా వీక్నెస్ అయిపోయి మరణానికి లోబడిపోయిన వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకో తండ్రి. యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక, ఆ క్యాన్సర్ గడ్డలు కరిగిపోవును గాక యేసు నామములో తండ్రి.
మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా నాయన, కనికరించండి. అలాగనే గొంతు క్యాన్సర్ ప్రభా, అయా గొంతు క్యాన్సర్తో బాధపడుతున్న అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అట్టి వారిని నాయన మీ గాయపు హస్తాలతో ముట్టండి. ఇప్పుడే ఆ గొంతుకందే గడ్డలు యేసు నామములో కరిగిపోవును గాక. ఆ క్యాన్సర్ గడ్డలు యేసు నామములో కరిగిపోవును గాక తండ్రి. ఇప్పుడే నాయన ప్రభా అద్భుతాలు అద్భుతాలు జరుగును గాక తండ్రి. మీ నామానికి మహిమ కలగాలి యేసయ్యా. నువ్వు ఒక్కడే నిజమైన దేవుడు, నువ్వు ఒక్కడే ప్రార్థన ఆలకించే గొప్ప దేవుడు, నువ్వు పరమదేవుడు, పరమవైద్యుడు, పరమ రక్షకుడు ప్రభా తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. నడుము నొప్పితో బాధపడుతున్న అందరినీ నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. వెన్నుపూసలు అరిగిపోయిన ఆయన ప్రభా, డాక్టర్ ఆపరేషన్ చేయాలి, మేము నిన్న ఆయన 100% చెప్పలేము, ఏమవుతుందో మాకు తెలియదు అంటున్నారు. కానీ నువ్వు స్వస్థపరిచే దేవుడు తండ్రి. ఆ వెన్నుపూసను ముట్టండి, స్వస్థపరచండి తండ్రి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. కనికరం చూపించండి ప్రభా నాయన తండ్రి. అలాగనే గర్భంలో ప్రాబ్లమ్స్, అయా గర్భంలో ఎన్నో ప్రాబ్లమ్స్ నాయన ప్రభు ఉండి నాయన ప్రభా, ఆ గర్భంలో గుల్లలు వచ్చి నాయన ప్రభా గర్భం లేకుండా ఉంటున్నారు. అయా గర్భంలో గుల్లలు లేకుండా స్వస్థపరచండి యేసు నామములో తండ్రి. ప్రభా ఎంతో మంది గర్భసంచి తీసేయాలని డాక్టర్లు చెప్తున్నారు ప్రభా. అట్టి వారిని నాయన స్వస్థత కలిగించండి. మీ గాయపు హస్తాలతో ముట్టి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. ప్రభా మైక్రో తలనొప్పితో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి. భయంకరంగా నాయన మైక్రో తలనొప్పితో నాయన అయా మరి ఆహారం తింటే వామిట్ రూపంలో నాయన బయటకు వస్తూ ఉంటుంది ప్రభా. అట్టి వారిని ముట్టి స్వస్థపరచండి. ఆ మైక్రో తలనొప్పులు యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి నాయన ప్రభా. మీకే స్తుతులు స్తోత్రం నాయన. ఆ భయంకరమైన క్యాన్సర్ వ్యాధుల నుంచి నాయన ప్రభా, ఏదో స్త్రీలు ఎంతో మంది నాయన రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్నారు విన్నాను ప్రభా. అట్టి వారిని కూడా స్వస్థపరచండి. మీ గాయపు హస్తాలతో ముట్టండి, స్వస్థపరచండి ప్రభు తండ్రి. ఆ రొమ్ము క్యాన్సర్ యేసు నామములో కరిగిపోవును గాక, స్వస్థత కలుగును గాక తండ్రి నాయన ప్రభా. తండ్రి మీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. కృప చూపించండి, కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. అలాగనే బ్లడ్ క్యాన్సర్స్, అయా యూరిన్ క్యాన్సర్స్, ఎన్నో విధ విధమైన cancers, liver cancers, kidney cancers, ఇవన్నిటిని కూడా యేసు నామములో స్వస్థత కలుగును గాక. ఓ నాయన క్యాన్సర్ గడ్డలు కరిగిపోవాలి. నూతన కిడ్నీలు, నూతన నాయన ప్రభా ఓ లివర్స్, నూతన గుండె, ఇవన్నీ కూడా యేసు నామములో కలుగును గాక తండ్రి. ప్రభా నువ్వు అనుగ్రహించగలిగిన దేవుడు తండ్రి నాయన ప్రభా. అయా ఏది అడిగినా కూడా ఇవ్వగలిగిన సమర్థుడు తండ్రి నాయన ప్రభా. ఈ వ్యాధుల నుంచి నాయన ప్రభా, ఈ దీర్ఘకాలపు వ్యాధుల నుంచి విడిపించండి, స్వస్థపరచమండి తండ్రి. ఈ క్షయమైన వ్యాధుల నుంచి మీ ప్రజల్ని అందరినీ కాపాడండి తండ్రి. ఎంతో మంది దైవ సేవకులు కూడా నాయన షుగరు, బీపీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో నాయన స్త్రీలు ఎంతో మంది బాధపడుతున్నారు. సేవకులు ఎంతో నాయన అల్లాడిపోతున్నారు ప్రభా నాయన. అయా మీ పరిచర్య చేయడానికి వాళ్ళకు ఆరోగ్యం కావాలి కదా ప్రభా. అట్టి వారిని స్వస్థపరచండి. షుగర్ లెవెల్స్ యేసు నామములో కంట్రోల్ అయిపోవాలి. బీపీ నాయన, హై బీపీ, లో బీపీ ఇవన్నీ కూడా యేసు నామములో కంట్రోల్ అయిపోవును గాక తండ్రి. పీసీఓడి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వన స్త్రీలు ప్రభా, వాళ్ళ భవిష్యత్తును దీవించండి. ఆయా పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భంలో ఉన్న గుల్లలు యేసు నామములో కరిగిపోవును గాక. పీసీఓడి ప్రాబ్లమ్స్ కంప్లీట్గా స్వస్థత కలుగును గాక తండ్రి. మీ గాయపు హస్తాలతో ముట్టండి ప్రభా. యెషయా 53 అధ్యాయంలో నాయన 4వ వచనం చెప్పబడిన ప్రకారం నేను పొందిన గాయాలు మీకు స్వస్థత కలుగుతుందన్నావు తండ్రి. మొదటి పేతురు 2:24లో నాయన నేను పొందిన గాయాల్లో మీరు స్వస్థతను పొందితిరి అన్నావు కదా ప్రభువా. తండ్రి మీ గాయపు హస్తాలతో ముట్టండి. ఈ వాగ్దాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం స్వామి.
సేవకులు నాయన రోగం పైన నాయన చేయబెట్టి నూనె రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. అయా కనికరం చూపించండి తండ్రి. అయా గొప్ప కార్యం జరిగించి ప్రభు నాయన తండ్రి. ఈ దీర్ఘకాలపు వ్యాధుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం స్వామి. ప్రభు కనికరించిన ఆయన తండ్రి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా బలపరచండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి. ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ స్త్రీలు విడిపించిన ఆయన తండ్రి. ఎంతో మంది నాయన గర్భఫలం లేక నాయన పీసీఓడి ప్రాబ్లం ద్వారా మరి వివాహమైన వారిని కూడా నాయన ఎంతో బాధపడుతున్నారు. అట్టి వారిని కూడా స్వస్థపరచిన తండ్రి, స్వస్థపరచ పీసీఓడి ప్రాబ్లం విడిపించమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి. మరణకైన మన రోగము నాయన ఎలీషాకి కలగ నాయన, నువ్వు హిజ్కియాకి కలగ నాయన స్వస్థపరిచినావు తండ్రి. మంచి ఆయుష్నిచ్చినావు తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు. మీ సేవకులు ఎవరైతే నాయన అనారోగ్యాలతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి. అనారోగ్య సమస్యలను విడిపించండి తండ్రి, స్వస్థపరచిన తండ్రి. అయా బలపరచిన ఆయన మీ గాయపు నష్టాలతో ముట్టండి. ఆ రోగం చేయి నాయన ప్రభు, ఆ రోగం మీద నాయన మీ చేయి ఉంచండి ప్రభు నాయన, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇప్పుడే నాయన భయంకరమైన క్యాన్సర్ గడ్డలన్నీ కరిగిపోను కాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం నాయన. కడుపు నొప్పితో బాధపడుతున్న, అపెండిక్స్ వ్యాధితో బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి తండ్రి నాయన. అయా స్వస్థపరచండి. 24 గంటలు ఆపరేషన్ చేయాలంటే స్వస్థపరచండి ఇప్పుడే నాయన. మీ హాస్పిటల్లోకి మీ వాక్కు బయలు వెళ్ళును కాక తండ్రి, స్వస్థపరచండి. సర్వ రోగం నుండి విడిపిస్తున్నావు తండ్రి నాయన. నిర్గమకాండం 23:25లో కూడా చెప్పబడిన ప్రకారం నాయన స్వస్థపరచ యెహోవా నేనన్నావు తండ్రి నాయన ప్రభువా. ద్వితీయోపదేశకాండం 7:15లో కూడా నాయన నీ యొద్ద నుంచి సర్వ రోగం నుంచి విడిపిస్తాను వాగ్దానం చేసిన గొప్ప దేవుడు తండ్రి నాయన. నీ విరోధుల మీద వాటిని పంపిస్తాను వాగ్దానం చేసిన గొప్ప దేవుడు తండ్రి నాయన ప్రభువా. మీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన. మృతులు సైతం లేపిన గొప్ప దేవుడివి, మరణించిన లాజర్ని తిరిగి లేపినావు తండ్రి. అయా ఎండిన ఎముకలు సైతం తిరిగి జీవింపు చేసిన గొప్ప దేవుడివి, పేతురత్న స్వస్థపరిచినావు తండ్రి. అయా కుష్ఠ రోగం స్వస్థపరిచిన దేవుడు తండ్రి. ఈ సమయంలో ఎంతమంది నాయన కుష్ఠ రోగంతో బాధపడుతున్నారు అందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి తండ్రి. పక్షవాయు, శాంత రోగంలో వ్యాధులతో ఉన్న వారిని అందరినీ స్వస్థపరుసు తండ్రి. యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. యేసు నామములో ఇప్పుడే స్వస్థతలు కలుగును గాక తండ్రి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరి జీవితంలో గొప్ప కార్యం జరిగించు ప్రభువా. హాస్పిటల్లో డబ్బులు లేక, హాస్పిటల్ పోలేక అల్లాడిపోతున్నారు తండ్రి. ప్రభువా మాకు డబ్బులు లేక ఇంట్లోనే నాయన రోగంతో మరణించిపోతున్నారు ఎంతో మంది. అట్టి వారిని ముట్టి కూడా స్వస్థపరుసు తండ్రి, స్వస్థపరుస్తుంది. మీ గాయపు నష్టాలతో ముట్టండి. ఎవరు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, నమ్ముతున్నారో వాళ్ళ జీవితాలు అద్భుతాలు జరుగును గాక తండ్రి. కడుపులో క్యాన్సర్స్ అన్ని కూడా యేసు నామములో స్వస్థతలు కలుగును గాక. మరలా వాళ్ళకి జీవం అనుగ్రహించిన ఆయన ప్రభు, నూతన ఆరోగ్యము ప్రభా, కుష్ఠరోగి నయమానికి నాయన అయా నూతన ఆరోగ్యం ఇచ్చినందుకు మీకు స్తోత్రం. చిన్న పిల్ల పసిపిల్ల దేహం వల్ల అతనికి అనుగ్రహించిన దేవుడు తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. అయా అనేక మంది సేవకులకు నాయన మంచి ఆరోగ్యం ఇచ్చిన, స్వస్థపరిచిన. ఈ సమయంలో ఎంతమంది నాయన ప్రభు రోగాలతో పీడింపబడుతున్నారు తండ్రి. భయంకరమైన వ్యాధులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులతో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మంచి ఆరోగ్యం తెచ్చండి ప్రభు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఉన్న వారిని స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి. మీ గాయపు నష్టాలతో ముట్టండి. మీరు పొందిన గాయాల స్వస్థత కలుగును గాక తండ్రి, స్వస్థతలు కలుగును గాక యేసు నామములో తండ్రి. స్త్రీలు నాయన ప్రభు ముట్టండి తండ్రి నాయన. ఇంకా భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో తండ్రి. కనికరించమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. ఆర్థటిక్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన.
ప్రభా, నరాల వీక్నెస్తో నాయన ఎంతో మంది బాధపడుతున్నారు. అట్టి వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో, స్వస్థపరచండి యేసు నామములో, స్వస్థపరచండి యేసు క్రీస్తు నామములో. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన ప్రభువా. కనికరించండి, బలపరచండి నాయన. అయ్యా, కంటి చూపు కానరాకుండా ఉన్న వారికి నాయన ఆ కంటి పొరలను రాలిపోవాలి యేసు నామములో. స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము స్వామి తండ్రి. కన్ను మంటలతో బాధపడుతున్నందుకు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం యేసయ్య తండ్రి. కనికరం చూపించండి ప్రభువా. ఒళ్ళంతా నాయన ప్రభా గడ్డల గడ్డల రోగంతో బాధపడుతున్న అందరినీ, రహస్య స్థలంలో నాయన గడ్డలతో బాధపడుతున్న అందరినీ, చెప్పుకోలేని బాధలతో ఉన్న వాళ్ళందరినీ ముట్టండి. ఇప్పుడు వాళ్ళ గడ్డలు కరిగిపోను గాక, స్వస్థతలు కలుగును గాక యేసు నామములో తండ్రి నాయన. కనికరం చూపించండి, స్వస్థపరచండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రార్థన ఆలకించే గొప్ప దేవుడు, నిశ్చయముగా నా ప్రార్థన ఆలకించి అనేక రోగులను స్వస్థపరచబోతున్నావు తండ్రి నాయన ప్రభు. అనేక రోగులను స్వస్థపరుస్తున్నందుకు నాయన మీకు వందనాలు అయ్యా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు నాయన తండ్రి. ప్రభా, మరి కుంటి వాళ్ళకి కాళ్ళు దయచేయండి, గుడ్డి వాళ్ళకి చూపు దయచేయండి, మూగ వాళ్ళకి నాలుక దయచేయండి తండ్రి. వాళ్ళందరినీ స్వస్థపరచండి యేసు నామములో, బలపరచండి యేసు నామములో తండ్రి నాయన. కృప చూపించండి, కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి. ప్రార్థన ఆలకించే దేవుడు నువ్వు ఒక్కడే నాయన, మీ మీద ఆధారపడుతున్నాం. దేశ ప్రజలందరినీ నాయన, హాస్పిటల్లో రోగుల్ని, దేశంలో రోగుల్ని, సంఘాలలో రోగాలతో ఎంతో మంది బాధపడుతున్నారు. మీ నామానికి అవమానం కలగకుండా ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి అయ్యా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నా ఆయన తండ్రి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు గొప్ప కార్యం జరిగించండి. ఇంతవరకు నా ఏ రోగాల కోసం ప్రార్థించినానో తండ్రి, వాళ్ళందరి రోగాలను ముట్టి స్వస్థపరచమని ప్రభా. మరి గర్భిణీ స్త్రీలు ముట్టండి అయ్యా. గర్భంలో ఉన్నటువంటి ఆ పిండంలో అయ్యా అనేక వ్యాధులు ఉన్నాయని నాయన స్కానింగ్ రూపంలో నాయన డాక్టర్లు తెలియజేస్తున్నారు. వాళ్ళ రిపోర్ట్ని కొట్టివేసి అద్భుతం జరిగించండి ప్రభు. అయా పిండాన్ని ముట్టి స్వస్థపరచండి యేసు నామములో. కృప కలుగును గాక తండ్రి నాయన ప్రభు. మళ్ళీ బలమైన బిడ్డలుగా పుట్టడానికి నాయన పిండాన్ని ముట్టి స్వస్థపరచమని తండ్రి. అంగహీనులుగా పుట్టకూడదు ప్రభు, మీరు స్వస్థపరచండి. ప్రతి ఒక్క రోగిని ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఈ సమయంలో మరణ పడకలో ఉన్న గారిని కూడా ఇప్పుడే ముట్టి స్వస్థపరచండి, బలపరచండి తండ్రి యేసు నామములో. కృప చూపించమని అయ్యా, మీ గాయపు హస్తాలతో ముట్టి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.